అస్సలాము అలైకుం, నమస్తే. ఈరోజు వీడియోలోని బిస్కెట్లు ఇంట్లో చేశానండి. పిల్లలకి ఇంట్లోని ఇలా గోధుమ పిండితో ప్రిపేర్ చేసుకుంటే చాలా బాగుంటుంది. అలాగే మనకి నచ్చిన షేప్లోని చేసుకోవచ్చు. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోతాము. ఇక్కడ నేను రెండు కప్పుల వరకు గోధుమ పిండి తీసుకున్నాను. ఇందులో మైదా పిండి వాడతారు, మనం ఇంట్లో చేసుకున్నాం కాబట్టి హెల్తీగా గోధుమ పిండితోనే మంచిది. రెండు కప్పులు గోధుమ పిండికి నేను ఒక కప్పు వరకు ఎండు కొబ్బరి ఉంటుంది కదా, అది ఒక కప్పు వరకు వేసుకున్నాను. ఇవి ఇలా పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఒక కప్పు వరకు ఉప్మా నూక అంటారు కదా, సోజీ, అది కూడా ఒకసారి మిక్సీ చేసుకోవాలి. చిన్న గుండెలాగా చేసుకోవాలన్నమాట, పెద్దగా ఉంటుంది కదా. సో మిక్సీ చేస్తే ఇలా పౌడర్ లాగా వస్తుంది. ఇది చేసుకుని పక్కన పెట్టేసుకొని ఇందులోనే ఒక కప్పు వరకు పంచదార కూడా పౌడర్లాగా చేసుకోవాలి. వీటిని కూడా మిక్సీ జార్లను ఒక రెండు మూడు సార్లు ఇలా తిప్పేస్తే మెత్తని పౌడర్ లాగా వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ రెండింటిని మనము ఫస్ట్ మనము కొబ్బరి పౌడర్ వేసుకున్నాం కదా, ఇప్పుడు సోజీ కూడా వేసేసుకొని అందులోనే షుగర్ పౌడర్ కూడా వేసేసుకొని మొత్తం అంతా బాగా కలిపేసుకోవాలి. ఆ పిండి మొత్తానికి పట్టినట్టు కలుపుకోవాలండి. ఇలా కలిపేసుకొని ఇందులోనే మూడు టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకున్నాను. ఇది నేను ఇంట్లో చేసిందన్నమాట. మీకు కావాలంటే ఒకసారి వీడియోలో వెళ్ళి చూసేయండి. ఒక కప్పు పాలు తీసుకుంటున్నాను. మనకి కరెక్ట్ మెజర్మెంట్ ఇవన్నీ మీరు యాజ్ it ఈస్గా ఇలాగే చేయండి. కరెక్ట్ ఏంటంటారు బిస్కెట్స్ అయితే వస్తాయి. మెజర్మెంట్ ఎటు అటు అవ్వదు, కరెక్ట్గా సరిపోతుంది అనమాట. ఇలా కలిపేసుకొని మీ దగ్గర యాలక్కాయ పౌడర్ ఉంటే వేసుకోండి. నేనైతే ఇక్కడ వెనీలా ఎసెన్స్ వేసేసుకొని ఒకసారి మళ్ళీ కలిపేసుకున్నాను. ఇందులోనూ ఒక అర స్పూన్ వరకు సాల్ట్ వేసుకుని బాదం పౌడర్ చేసుకుని వేసుకున్నాను. ఒక గుప్పుడు వరకు బాదం తీసుకుని ఇలా మిక్సీ జార్లో పౌడర్లా చేసుకుని ఇది కూడా వేసుకుని మొత్తం అంతా బాగా కలిపేసుకోవాలి. మనకి మధ్య మధ్యలో పాలు వేయడం మర్చిపోదు. ఒక కప్పు పాలు సరిపోతుంది. ఒకవేళ మీకు సరిపోకపోతే ఒక రెండు స్పూన్లు ఎక్స్ట్రా అవుతుంది కానీ ఎక్కువ అవ్వదన్నమాట. ఇక ఒకవేళ మీకు పాలు ఎక్కువైనా పిండి మనకి తిక్కుగా అనిపించినప్పుడు ఒక రెండు స్పూన్ల వరకు గోధుమ పిండి వేసుకుని మళ్ళీ బాగా కలిపేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, ఇదే విధంగా కలుపుకొని ఒక పావు గంట సేపు పక్కన పెట్టేసుకోవాలి. ఇక్కడ నేను ఈ పిండిని మూడు భాగాలుగా కట్ చేసేసుకుంటున్నాను. ఇలా కట్ చేసేసుకొని మనకి నచ్చిన షేప్లోని కట్ చేసుకోవచ్చు బిస్కెట్ని. మీకు చాక్తో ఉంటే చేసుకోండి, నేను ఇలాగా పిజ్జా కట్టర్తో చేస్తున్నాను. ఇలా చేసేసుకొని మనము చేత్తోని అరచకూడదు అనమాట, అంటే నొక్కకూడదు. మనం ఎలా కట్ చేసామో అలానే ఉంచాలి. ఒకటి నేను చిన్న biscuit షేప్లో చేశాను, ఇప్పుడు కొద్దిగా పెద్ద బిస్కెట్లో చేస్తున్నాను. మనం చేతితో అస్సలు నొక్కకూడదండి, మనం ఎలా కట్ చేసామో అలానే ఉంచాలి. నెక్స్ట్ ఇది ఏమిచ్చి నేను సర్కిల్ లాగా చేసుకున్నాను. ఇలాగ రోటీ పిండిలాగా కలిపేసుకుని ఇలాగ చిన్న biscuit షేప్లో చేసేసుకున్నాను సర్కిల్ లాగా. అలాగే స్క్వేర్ టైప్లో కూడా మనం చేసుకోవచ్చు. మనకి ఏ షేప్ కావాలంటే అలాగైనా చేసుకోవచ్చు బిస్కెట్స్. ఇలా మొత్తం అన్నీ చేసేసుకొని నేను పక్కన పెట్టేసుకున్నాను.
ఇలాగ చేసుకున్న తర్వాత కొంచెం ఫోక్స్తోని ఇలాగ డాట్స్లా పెట్టాను. కొంచెం ప్లెయిన్గా ఉంటుంది కదా బిస్కెట్స్, కాకపోతే బాగుంటుంది కదా అని చెప్పి నేను ఇలా డెకరేషన్ కోసం చేశాను. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. అలాగే ఫస్ట్ చేసుకున్న బిస్కెట్ల మీద కూడా నేను ఇలా గీతలు పెట్టేశాను. ఒకసారి మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు మెయిన్ పాయింట్ ఏంటంటే మనం ఆయిల్ ఎక్కువ హీట్లోని ఇది మన బిస్కెట్లు రోస్ట్ చేయకూడదు. ఎందుకంటే బయటను బాగా గోల్డెన్ కలర్ వచ్చేస్తుంది కానీ లోన ఉడకదనమాట. చిన్న మంటలోనే కొద్దిగా వేడైనప్పుడు మనం బిస్కెట్స్ వేసుకోవాలి. మీరు గాబరా మీద చేసేసుకుందామంటే biscuit టేస్ట్ అనేది బాగోదు, అలాగే లోన్ అంతా పచ్చి పచ్చిగా ఉంటుంది. చూసారు కదా, ఇప్పుడు ఇదే కలర్లోని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మనం వేయించుకోవాలి. నాకు ఇవి చేయడానికి గంట వరకు టైం పట్టింది. చూసారు కదా ఎంత చక్కగా నీట్గా కనిపిస్తున్నాయో. ఇలా మనం నచ్చిన షేప్లో చేసుకొని చిన్న ఫోక్స్తోని లేదా చాక్తోని ఇలా గీతలు పెట్టుకుంటే నీట్గా ఉంటాయి బిస్కెట్స్ అన్నీనా. మనం పొయ్యి మీద నుంచి దింపగానే మనం మెత్తగా అనిపిస్తాయి. కాసేపు గాలి తగిలిందనుకోండి ఇలాగ గట్టిగా వస్తాయి అన్నమాట. చూసారు కదా ఎంత బాగున్నాయో, పర్ఫెక్ట్గా లాన్ కూడా బాగా ఉడికిపోయింది. పైన పైన కూడా చాలా బాగుంది. నేను తిని టేస్ట్ చెప్తున్నాను, చాలా అంటే చాలా బాగుంది. ఇలా మన ఈవినింగ్ టైంలోని టీలో కూడా మనం ముంచుకొని తినచ్చు, పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా కట్టేయచ్చు అనమాట. ఎంతో ఈజీ అయింది మనం చేసుకొని, అంటే మనకి ఆయిల్లో వేయించుకోవడమే కొంచెం కష్టంలా అనిపిస్తుంది. కాసేపు మనది మన పనే కదా అని చేసుకుంటే ఈజీగా అయిపోతుంది. అలాగే హెల్తీ ఫుడ్ మనం తిన్నట్టుగానే ఉంటుంది. ఈరోజు వీడియో బిస్కెట్స్తో అయిపోయింది. సో ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఇలా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసేయండి. ఇలా మనం స్టోర్ చేసుకుని గాజు గాజులో కానీ ఇలా బాక్స్లో కూడా మనం స్టోర్ చేసుకోవచ్చు. ఒక త్రీ ఫోర్ మంత్స్ వరకు బాగానే ఉంటుంది. అప్పటికప్పుడు ఫ్రెష్గా చేసుకుంటేనే బాగుంటుంది అనమాట.